Andhra Pradesh రాష్ట్రం రాను రాను అప్పుల ఊబిలో మునుగుతూ ఉంది. రెండు వేల పద్నాలుగు పదిహేను నాటికి ఒక లక్ష ఎనభై రెండు వేల రూపాయల అప్పులుండగా ఈరోజు పదకొండు పాయింట్ నాలుగు లక్షల కోట్లకు అప్పులు చేరాయి. ఈ ఒక్క సంవత్సరంలోనే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్య లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పులు తేవటం జరిగింది. అటు రిజర్వ్ బ్యాంక్ నుంచి, విదేశాల నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి, బహిరంగ మార్కెట్ నుంచి, బాండ్ల అమ్మక అమ్మకాల ద్వారా, ఆస్తులు తాకపట్ట తాకట్టు పెట్టడం ద్వారా వివిధ రూపాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్పులు చేస్తూ ఉంది. మన జిఎస్డిపిలో, మన రాష్ట్రం యొక్క స్థూల జాతీయ ఉత్పత్తిలో దాదాపు నలభై శాతం అప్పులు కొనసాగుతూ ఉన్నాయి. మరోవైపున భారతదేశం చూసినా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. దాదాపు భారతదేశంలో నూట ఎనభై లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఉన్నాయి. స్వాతంత్రం వచ్చిన మొదటి యాభై ఆరు సంవత్సరాల్లో చేసిన అప్పు కన్నా మూడు రెట్లు అప్పు గత పది పన్నెండు సంవత్సరాల నుంచి చేయటం జరిగింది. దేశం యొక్క స్థూల జాతీయోత్పత్తిలో దాదాపు ఎనభై రెండు శాతం అప్పుల పాత్ర కొనసాగుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఒకవైపున రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఎంతో కోల్పోయాం. ఆ తర్వాత అప్పులు విపరీతంగా తీసుకొచ్చి ఉత్పాదక వ్యయం కోసం ఖర్చు పెట్టకుండా అనుత్పాదక వ్యయం కోసం ఖర్చు పెడుతున్న పరిస్థితిని చూసాం. ఒక రెండు సంవత్సరాలు కరోనా సమస్యతో ఇబ్బంది పడ్డాం. ఈ అప్పుల నుంచి ఈ రాష్ట్రం విముక్తి కావాలనే ఉద్దేశంతో సంపదను సృష్టించి ఆదాయాలు పెంచుకొని వ్యయాలను తగ్గించుకోవాల్సిన పరిస్థితి ఉంది. కానీ అలా జరగటం లేదు. నేడు ప్రతి సంవత్సరం నలభై వేల కోట్ల రూపాయలు కేవలం అప్పులపై వడ్డీలు చెల్లించడానికి ఖర్చు పెడుతూ ఉన్నాం. మన రాష్ట్ర ఆదాయంలో, రాష్ట్ర ప్రభుత్వం సంపాదించే ఆదాయంలో దాదాపు ముప్పై శాతం కేవలం అప్పులు తీర్చడానికే ఖర్చు పెట్టే పరిస్థితి వస్తుంది. ప్రతి బడ్జెట్లో ద్రవ్యలోటు పెరుగుతూ ఉంది. ఆ లోటుని తీర్చుకోవడానికి అప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. మరొక వైపున సంపద సృష్టికి ఉపయోగపడే నీటిపారుదల ప్రాజెక్టులు గత ముప్పై సంవత్సరాల నుంచి అవి అవినీతి పారుదల ప్రాజెక్టులుగా కొనసాగుతూ ఏ ఒక్క ప్రాజెక్టు కూడా పూర్తి కాని పరిస్థితి చూస్తున్నాం. ఈరోజు మన రాష్ట్రంలో ఉన్న వెలుగొండ లాంటి ప్రాజెక్టులు మూడు నాలుగు వేల కోట్లు ఖర్చు పెడితే పూర్తి అవుతాయి. కానీ అవి కూడా పూర్తి చేయలేని నిస్సహాయ స్థితిలో ప్రభుత్వం ఉంది.
ఈ రాష్ట్ర బడ్జెట్లో కేవలం మూడు వందల యాభై కోట్ల రూపాయలు మాత్రమే వెలుగొండ కే కేటాయించారు. నాలుగు వేల కోట్ల రూపాయలు కేటాయిస్తే ఆ ప్రాజెక్టు పూర్తి అవుతుంది. అలాంటి అనేక ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ పూర్తిగా నోచుకోవటం లేదు. ఒకవైపున ఈ రాష్ట్రం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య విధ్వంసానికి గురైందని, అప్పులు పాలైందని, అభివృద్ధికి నోచుకోకుండా సంక్షేమ పథకాలకి ఎక్కువ ఖర్చు పెట్టి నష్టపోయామని చెప్పుకుంటూ ఉన్నాం. మరొకవైపున ఈనాడు పరిస్థితి చూస్తే, ఈ సంవత్సర కాలం చూస్తే కూటమి ప్రభుత్వం ఈవెంట్స్ ప్రభుత్వంగా మారింది. పెద్ద పెద్ద ఈవెంట్స్ నిర్వహించడం, దానికి ప్రజాధనాన్ని వంద కోట్లు, రెండు వందల కోట్లు, మూడు వందల కోట్లు ఖర్చు పెట్టడం, ప్రజల ధనాన్ని ఖర్చు పెట్టడమే కాకుండా అధికారుల సమయాన్ని, అటు పోలీసులు కానీ రెవెన్యూ కానీ ఇతర అధికారుల సమయం కూడా ఆ ఈవెంట్స్ జయప్రదం చేయడానికి ఖర్చు పెడుతున్న పరిస్థితి. మన మోడీ గారు వచ్చినప్పుడు మూడు నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టారు. రేపు యోగాంధ్ర అనే పేరుతో ఒక ప్ర ప్రపంచ రికార్డుని సృష్టించాలనే పేరుతో లక్షలాది మందిని ఒక చోట చేర్చి మరొక వంద రెండు వందల కోట్లు ఖర్చు పెట్టడానికి సిద్ధమవుతూ ఉన్నారు. ఒక నెల రోజుల నుంచి అధికారులకి ఇదే పనిగా కొనసాగుతూ ఉంది. యోగా అనేది చాలా నిశ్శబ్దంగా, ప్రశాంతంగా, ఏక ఏకాగ్రతతో నిర్మలంగా చేసుకోవాల్సిన పని. కానీ దాన్ని ఒక జాతరగా, ఒక కొలుపుగా, ఒక తిరునాళ్ళగా మోడీ లాంటి ప్రధానుల యొక్క ఆశీస్సులు పొందాలి, మెప్పు పొందాలన్నటువంటి తపనతో చేయటం మంచిది కాదు. ఈ రాష్ట్ర అభివృద్ధికి అప్పులను తగ్గించుకుంటూ ఉండాలి. చేస్తున్న అప్పుల్ని ఉత్పాదక వ్యయానికి, మూలధన వ్యయానికి ఖర్చు పెట్టాలి. ప్రాజెక్టులను పూర్తి చేసుకోవాలి. పరిశ్రమలు వచ్చేట్టు చూడాలి. పరిశ్రమలు రావడానికి కావాల్సిన వ్యవస్థాపక సౌకర్యాలని అభివృద్ధి చేయాలి. ఈ వైపు దృష్టి పెట్టాలని Jana Chaitanya Vedika కోరుకుంటుంది.